మేము వాటిని అధిగమించి మొదటి టనెల్ ద్వారా పదివేల క్యూసెక్కులు, రెండో టనెల్ ద్వారా రెండో టనెల్ కూడా పూర్తి చేసి మరో పదివేల క్యూసెక్కులు నీళ్లు పంపగలిగాం. రెండు టనళ్లు పూర్తి చేయడమే చేయడానికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు వార్ ఫుటింగ్ బేసిస్ మీద ఖర్చు పెట్టి కంప్లీట్ చేసినాం. అవుకులో మూడో టన్ను కూడా మూడో టనల్ పనులు కూడా మొదలు పెట్టాం. గండికోట రిజర్వాయర్ కెపాసిటీ ఇరవై ఏడు టీఎంసీలు, ఏ రోజు పదహైదు పద్నాలుగు టీఎంసీలు మించి పెట్టలా నీళ్లు. మేము వచ్చిన తర్వాత వెయ్యి కోట్లు are and are మీద డబ్బు ఖర్చు పెట్టి ఇరవై ఏడు టీఎంసీల ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీలో గండికోట నీళ్లు స్టోర్ చేసినాం. చిత్రావతి ప్రాజెక్టు ఏ రోజు ఫుల్ కెపాసిటీ పది టీఎంసీలు నీళ్లు ఏ రోజు స్టోర్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేసి are and are పనులు పూర్తి చేసి పది టీఎంసీలు నీళ్లు మేము వచ్చిన తర్వాత పెట్టాం. బ్రహ్మం సాగర్ పదిహేడు టీఎంసీలు ఏ రోజు పెట్టలా. మేము వచ్చిన తర్వాత డయాఫ్రమ్ వాల్ కొత్తదేసి లీకేజ్ సమస్యలను పూర్తి చేసి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి పదిహేడు టీఎంసీలు బ్రహ్మం సాగర్లో నీళ్లు నింపాం. మేము వచ్చిన తర్వాతనే వెలుగొండలో రెండు టనళ్ళు పూర్తి చేసి రెండు దశాబ్దాల కలను మేము వచ్చిన తర్వాత నెరవేర్చి జాతికి అంకితం చేశాం ప్రాజెక్టు. మిగిలింది are and are పనులు, లైనింగ్ పనులు, కానీ ఇంకేం మిగల. ఆశ్చర్యం కలిగించే విషయం, ఇంకా కొన్ని దశాబ్దాలుగా తెలుగు గంగలో అంతర్భాగమైన సోమశిల, కండలేరు రిజర్వాయర్లను పూర్తి కెపాసిటీలో ఏ రోజు నీళ్లు స్టోర్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత are and are పూర్తి చేసి సోమశిలలో డెబ్బై ఎనిమిది టీఎంసీలు, కండలేరులో అరవై ఎనిమిది టీఎంసీలు మేము వచ్చిన తర్వాతనే నింపాం. నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ డ్యాముల్లో ఫుల్ కెపాసిటీని అచీవ్ చేసినాం. మేము వచ్చిన తర్వాతనే జరిగింది ఇది. మేము వచ్చిన తర్వాతనే దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న నెల్లూరు బ్యారేజు, సంగం బ్యారేజ్ పనులు పూర్తి చేసి ప్రారంభించాం మేము వచ్చిన తర్వాతనే. అసలు అంతెందుకు, ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో ఉంది పులిచింతల ప్రాజెక్టు. మేము వచ్చేదాకా ఆ ప్రాజెక్టులో ఫుల్ రిజర్వాయర్ ఫుల్ కెపాసిటీ ఏ రోజు స్టోరింగ్ ఏ రోజు స్టోర్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత రెండు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసి are and ఆర్క్యూ మేము ఖర్చు చేసి నలభై ఐదు టీఎంసీలు ఫుల్ కెపాసిటీ స్టోర్ చేయడం స్టోర్ చేసింది మా ప్రభుత్వంలోనే. ఇవన్నీ మా హయాంలో జరిగాయి. నిజంగా ఒక చిత్తశుద్ధి అనేది ఉండాలి. రైతులకు మంచి జరగాలి, మంచి జరగాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఒక చిత్తశుద్ధి అనేది ఉండాలి. ఒక చిత్తశుద్ధి ప్రకారము అడుగులు వేస్తే మనిషిలో సిన్సియారిటీ, కమిట్మెంటు ఉంటే ఏదైనా కానీ దేవుడు ఆశీర్వదిస్తాడు, పనులు జరుగుతాయి. అవి Chandrababu నాయుడుతో లోబడిన పరిస్థితులు, జగన్ ప్రభుత్వంలో కనిపించిన పరిస్థితులు అవి తేడా.